మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు సురేఖ ఆదేశాల మేరకు మంచిర్యాల పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఇప్పించిన సోనియా గాంధీ కుమారుడు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా భావిస్తూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరడం జరిగిందన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజును ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువ నాయకులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
Congress party, Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం.
మంచిర్యాల నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరియు శాసనసభ్యులు పెద్దల ప్రేమ్ సాగర్ గారి ఆదేశాల మేరకు డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి సురేఖ మేడం గారి ఆదేశానుసారం ఈరోజు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి మరి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి జీవించి భారతదేశ భావి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటూ, రాహుల్ గాంధీ గారు గొప్ప నాయకుడు. ఎందుకంటే ఈరోజు మన భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి మతోన్మాద పార్టీ బీజేపీ కులాల పేరిట, మతాల పేరిట విభజించి పాలిస్తున్న సందర్భంలో మరి భిన్నత్వంలో ఏకత్వంగా, అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసి అన్నదమ్ముల్లాగా జీవిస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ భారత్ జోడో యాత్రను తీసుకొని మరి ఈరోజు మొన్న జరిగిన పాదయాత్రలో కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతి బడుగు బలహీన వర్గాల్ని, అన్ని వర్గాల ప్రజల్ని హక్కును చేర్చుకొని వారి కష్ట సుఖాలు, సమస్యలు తెలుసుకొని మరి అందరికీ ఒక భరోసానిచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇక్కడ ఈ నియోజకవర్గానికి వస్తే మా అందరి నాయకులు, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పెద్దల ప్రేమ్ సాగరరావు గారికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వానికి మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. బడుగు బలహీన వర్గాలను ఆదుకునే గొప్ప నాయకుడు ప్రేమ్ సాగరరావు గారు, వారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం.
ఈరోజు భారతదేశ ప్రజల అభిమాన నాయకుడు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా జరపడం జరుగుతుంది. పెద్దలు ప్రేమ్సాగర్రావు గారు శాసనసభ్యులు మంచిర్యాల నియోజకవర్గం, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరుగుతుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశంలో ఉన్న ప్రజల యొక్క కష్టాలు అన్నీ కూడా, అన్ని వర్గాల యొక్క కష్టాలను కూడా తెలుసుకోవడం జరిగింది. కార్మికులైతేనేమి, రైతులైతేనేమి, కూలీలైతేనేమి, ప్రతి ఒక్కరి కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కష్టాలను తెలుసుకొని తద్వారా ప్రభుత్వానికి ఎండగట్టడం జరిగింది. ఆ రోజు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిన బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా రైతుల కోసం పోరాటం జరిగింది. అనేక పోరాటాలు చేస్తూ రాహుల్ గాంధీ గారు ప్రజల వద్దకు వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తక్కువ సీట్లతోటి ప్రభుత్వం కూడా కోల్పోవడం జరిగింది. మున్ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తప్పకుండా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. ఈరోజు ఉన్నతమైన కుటుంబంలో పుట్టి కొన్ని కోట్ల రూపాయల ఆస్తి ఉన్నప్పుడు కూడా కేవలం ప్రజల కోసమే రాహుల్ గాంధీ గారు, ప్రజల కోసమే ఆ కుటుంబం మొత్తం కూడా భారతదేశం కోసం, ప్రజల కోసం కూడా పాటుపడుతున్నారు. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గం అయితేనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితేనేమి పెద్దలు ప్రేమసాగర్ రావు గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెంటిలేటర్ మీద కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారం వచ్చే విధంగా తీసుకొచ్చిన ఘనత పెద్దలు ప్రేమసాగర్ రావు గారికి దక్కుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉందంటే ఆ రోజు జరిగినటువంటి కార్యకారి మీటింగ్ అయితేనేమి, ఇంద్రవెల్లిలో జరిగిన రేవంత్ రెడ్డి మీటింగ్ అయితేనేమి, తద్వారా కాంగ్రెస్ పార్టీ ఉనికి తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో కూడా చెప్పుకోదగిన అభివృద్ధి చెందిందని చెప్పక తప్పదు. ఇలాంటి గొప్పగా కాంగ్రెస్ పార్టీ ముందు తీసుకెళ్లిన ప్రేమసాగర్ రావు గారికి కాంగ్రెస్ అధిష్టానాన్ని మేము ఒకటే కోరుతున్నాం, తప్పకుండా మంత్రివర్గంలో ప్రేమసాగర్ రావు గారికి అవకాశం కల్పించాలని, తద్వారా పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పార్టీ బలపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా కాంగ్రెస్ పార్టీ అధినేత, భావి భారత ప్రధానమంత్రి శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మా పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి మరి ఆదేశాల మేరకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఘనంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా నాయకులు, అదేవిధంగా మంచిర్యాల కౌన్సిలర్లు, మంచిర్యాల పట్టణ నాయకులు, మహిళా యువజన నాయకులు అందరూ కూడా పాల్గొని ఎంతో సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే మరి పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క దేశ ప్రజలందరినీ ఏకం చేయడానికి, ఏకతాటిపై తీసుకురావడానికి మరి భారత్ జోడో యాత్రను కూడా మరి ఎన్నో 3500 కిలోమీటర్ల పైగా మరి ఈ యొక్క పాదయాత్ర చేసి మరి విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మరి భారత్ న్యాయయాత్ర పేరు మీద కూడా మరి చాలా కిలోమీటర్లు కూడా మరి నడవడం, మరి చాలా మరి ప్రజలందరినీ కూడా ఏకతాటిపై తీసుకోవడం చాలా సంతోషకరం. అదే తరుణంలో మరి మొన్నటి ఎలక్షన్లలో కూడా మరి కాంగ్రెస్ పార్టీకి కూడా కనీ విని ఎరగని రీతిలో మరి సీట్లు అవ్వడం చాలా సంతోషకరం. ఎందుకంటే మరి ఎన్నో విధాల ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్రంలో మరి ఎవరు కూడా ముందుకు రాని సమయంలో పెద్ద ప్రేమసారావు గారు ప్రతి కార్యక్రమంలో ముందుండి ఈ యొక్క మరి ఏదైతే మరి ప్రజల తరపు నుండి మా కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నో విధాల సమస్యల్లో పోరాటం చేసి మరి సమస్యలు పరిష్కరించిన సందర్భం. ఈ విధంగా ఇలాంటి మరి పార్టీని కాపాడినటువంటి నాయకులకు మరి ముందు ముందు మంచి కార్యక్రమం, మంచి మరి పోస్టులు ఇవ్వాలి. అందులో భాగంగా మరి మంత్రివర్గం ఖచ్చితంగా చోటు కల్పించని చెప్పేసి మా అందరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ కోరిక.